Hey guys, welcome back to Salveen Vlogs. ఈరోజు ఎపిసోడ్ చాలా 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 బాగుంది. అండ్ ఇక్కడ ఒక చిన్న అప్డేట్ ఏంటంటే మనకి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నాయన్నమాట ఈ వీక్. ఆల్రెడీ మనకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే అగ్ని పరీక్షలో సిక్స్ మెంబర్స్ లోపలికి వచ్చారు కదా, సో నైన్ మెంబర్స్ ఉన్నారు. అందులో నుంచి ఫోర్ మెంబర్స్ ని వీళ్ళు షార్ట్ లిస్ట్ చేసి వైల్డ్ కార్డ్ లాగా పంపిస్తున్నారనమాట. యాజ్ ఆఫ్ now ఆ నలుగురు లోపలికి వెళ్ళి వాళ్ళు ఓటింగ్ కానీ లేకపోతే ఒక టాస్క్ కానీ ఆడుతున్నారు. అందులో నుంచి ఇద్దరిని తీసుకునే అవకాశం అయితే ఉంది. ఆ నలుగురు ఎవరంటే నాగా, షాకీబ్, దివ్య అండ్ అనూష. సో వీళ్ళు నలుగురిలో ఎవరు లోపలికి వెళ్ళగలరు, ఎవరికి అంత సత్తా ఉంది అన్నది మీరు నాకు కామెంట్ చేయండి. As per my information Divya and Naga వెళ్ళే ఛాన్సెస్ అయితే వెరీ వెరీ హై అన్నమాట. అండ్ ఈ ఎపిసోడ్కి వచ్చేస్తే ఈ రోజు పెట్టిన టాస్క్ గురించి మనం ఒక చిన్న ఓవర్ వ్యూ చేద్దాము. అండ్ ఆల్సో మనకి నిన్న ఎపిసోడ్లో ఏంటంటే యాపిల్ ట్రీ పెట్టేసి ఎవరెవరి నేమ్ ఉన్న యాపిల్స్ వాళ్ళు తీసుకోండి అని చెప్పారు కదా. సో టాస్క్ ఏంటంటే బ్లాక్ ఉన్న వాళ్ళు సపరేట్ అవ్వడం, బ్లూ సీడ్ వచ్చిన వాళ్ళు సపరేట్ అవ్వడం, అండ్ రిమైనింగ్ పీపుల్ వచ్చేసి పింక్ కలర్ సీడ్ లోపల ఉండే ఉండే వాళ్ళు సపరేట్. సో ఈ టీమ్స్లో బ్లూ కలర్గా వచ్చిన వాళ్ళకి ఒక టాస్క్ అండ్ బ్లాక్ కలర్ వచ్చిన వాళ్ళకి ఇంకో టాస్క్ ఇచ్చారనమాట. సో అందులో బ్లూ సీడ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మెసేజ్, ఫ్యామిలీ మెసేజ్ తీసుకునే అవకాశం ఉంది. అండ్ బ్లాక్ సీడ్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఈ రోజు జరిగిన టాస్క్ అనమాట. సో బ్లూ సీడ్ వచ్చిన వాళ్ళు ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. అందులో నుంచి one by one one by one ఫాస్ట్గా బజర్ ఎప్పుడైతే మోగుతుందో వీళ్ళు వెళ్ళి అక్కడ స్టాండింగ్లో ఉన్న బజర్ని ప్రెస్ చేయాలన్నమాట. ఓకే, అది ఎవరైతే ఫస్ట్ ప్రెస్ చేస్తారో వాళ్ళని కన్ఫెషన్ రూమ్కి పిలుస్తారు బిగ్ బాస్. వెళ్ళిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఉన్న ఒక బ్యాటరీ ఉంటుంది. ఆ బ్యాటరీ నుంచి వాళ్ళు ఎంతో కొంత పర్సంటేజ్ యూస్ చేసుకుంటే వాళ్ళు రిక్వెస్ట్ చేసిన మెసేజ్ కానీ, ఫోటో ఫ్రేమ్ కానీ, ఆడియో మెసేజ్ కానీ వాళ్ళు తీసుకోవచ్చు. సో అలాగా జరిగింది ఎపిసోడ్. ఈ రోజు ఎపిసోడ్ లో అయితే నాకు సుమన్ శెట్టి గారి బిహేవియర్ కానీ ఆయన మనసు కానీ నాకు చాలా బాగా నచ్చింది. ఆ లాస్ట్ గా ఇంకా ఆయన బజర్ ప్రెస్ చేసి లోపలికి వెళ్ళిన తర్వాత టెన్ పర్సెంటే ఉంటుంది అందరు యూస్ చేసేసి బ్యాటరీ. సో తను రిక్వెస్ట్ చేసిన విధానం కానీ తను ఫీల్ అయిన విధానం అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎక్కడ నాకు నచ్చిందంటే భరణి గారికి ఉన్న పర్సనల్ బాక్స్ అదేంటో ఓపెన్ చేసి బిగ్ బాస్ మెంబర్స్ కంటెస్టెంట్స్ అందరి ముందు అది ఓపెన్ చేసి చూపించి అది ఎందుకు తీసుకొచ్చారో చెప్తే కానీ నేను మీకు బ్యాటరీ ఇవ్వను అని చెప్పేసి బిగ్ బాస్ చెప్తారు. అక్కడ అతను ఏంటంటే బిగ్ బాస్ అలా చేయకపోతే ఏమవుతుంది, అలా చేయకు అంటే ఆయన అది చాలా పర్సనల్ కదా భరణిది, అందుకని ఆయన అన్నిసార్లు రిక్వెస్ట్ చేస్తారు సుమన్ శెట్టి. నాకు అది బాగా అనిపించింది. అండ్ బయటకు వచ్చి సుమన్ శెట్టి రిక్వెస్ట్ చేస్తారు, భరణి అన్న నీకు ఇష్టం లేకపోతే వద్దులే చూపించకు అని. అదంతా నాకేంటో బాగా జెన్యున్గా చాలా కైండ్ హార్టెడ్ ఏమో అన్నట్టు అనిపించింది. చాలా టాస్క్లు చాలా బాగా ఆడుతున్నారు అండ్ చాలా జెన్యున్ గా ఉన్నారు అండ్ సెన్సిటివ్ గా కూడా ఉన్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. అంతా చేసి లోపలికి వెళ్ళిన తర్వాత ఫ్యామిలీ ఫోటో అడిగితే వాళ్ళ డాడీ ఫోటో ఇచ్చారు బిగ్ బాస్. ఫ్యామిలీ ఫోటో ఇచ్చుంటే బాగుండేదేమో అనిపించింది. అండ్ నాకు తెలిసి ఆ పాయింట్స్ కూడా యూజ్లెస్ గా ఆ బజర్ గురించి రా రచ్చ రంబోలా చేసేసి రాద్ధాంతం చేసిన ప్రియ లోపలికి వెళ్ళి నాకు అసలు తన గురించి ఆలోచిస్తే మొత్తం అన్ఫేర్ గేమ్ ఆడినట్టు అనిపిస్తుంది. నువ్వే ప్రియా బజర్ నొక్కింది లోపలికి వెళ్ళు అంటే వినదు. ఆ నేను ఇంత రచ్చ చేసుకొని నేను వెళ్ళను అని చెప్పేసి మాట్లాడడం, మళ్ళీ వెళ్ళి ఫార్టీ పర్సెంట్ యూస్ చేసేసుకొని రావడం కన్నా నో బిగ్ బాస్ నేను యూస్ చేయను, సుమన్ శెట్టి గారికి కానీ లేకపోతే సంజన గారు ఫైవ్ మంత్స్ బేబీని వదిలేసి వచ్చారు కదా తన్నైనా పంపించండి, నిజంగా నేను నాకు నేను ఆడింది నచ్చలేదని తను జెన్యున్గా అక్కడ ఓపెన్ అప్ అవ్వచ్చు కదా, ఇక్కడ అంత రాద్ధాంతం చేసింది రాత్రంతా, నాకు అదంతా చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నట్టు అనిపించింది. ఈ రోజు ఎపిసోడ్ నాకు అస్సలు నచ్చలేదు తన పర్ఫార్మెన్స్. సో తను వెళ్ళి లెటర్ తీసుకొని వస్తుంది, ఫార్టీ పర్సెంట్ యూస్ చేసేస్తుంది బ్యాటరీ. తర్వాత ఎలాగో మన సుమన్ శెట్టి గారు ఆ టెన్ పర్సెంట్ ఉన్నప్పుడు లోపలికి వెళ్ళి భరణి గారిని అడిగి ఇదంతా మళ్ళీ పెంచేశారు బ్యాటరీ. ఇంకా లాస్ట్ టెన్ పర్సెంట్ ఉంటుంది. సంజనాని ఇంకా పిలవరు, తను ఒక్కటే మిగులుతారు కాబట్టి తను ఇంకా పిలవరు, తనకి ఇంకా ఆప్షన్ లేదు. హోప్ సో ఈ దసరా వస్తుంది కాబట్టి ఆ టైంలో ఈ ఈ కంటెస్టెంట్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ మెసేజెస్, వాళ్ళ ఫ్యామిలీ మెసేజెస్ అదంతా చూపిస్తారని నేను గెస్ చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క సీజన్లో హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ అది వేస్తూనే ఉంటారు. ప్రతి ఒక్క ఫ్యామిలీ, ప్రతి ఒక్క కంటెస్టెంట్ ఫ్యామిలీ గురించి చూపిస్తూనే ఉంటారు, వీడియోస్ కానీ మెసేజెస్ కానీ, లేకపోతే సడన్ గా ఫొటోస్ కూడా అలా పంపిస్తూ ఉంటారనమాట. చూద్దాం, వాళ్ళకైతే పంపిస్తారని అనిపిస్తుంది. అండ్ దీని తర్వాత వచ్చిన టాస్క్, ఎవరికైతే బ్లాక్ సీడ్ వచ్చిందో వాళ్ళకు ఒక టాస్క్ పెట్టారు బిగ్ బాస్. ఆ టాస్క్ లో అందరూ బాగా ఆడారు, ఆడలేదని చెప్పట్లేదు. శ్రీజ టూ మచ్ చాలా సూపర్ గా ఆడింది, ఓకేనా. దీని తర్వాత ఫ్లోరా కూడా ఆడారు, బాగా ఆడారు, తనకున్న స్ట్రెంగ్త్ కి చాలా ఎఫర్ట్స్ పెట్టారు. నాకు నచ్చనిది, నాకు నాకు అస్సలు అస్సలు అంటే అస్సలు నచ్చలేదు ఎవరిదంటే రీతు. అలా కాకుండా నార్మల్ గా స్పోర్టివ్ గా తీసుకొని ఆడొచ్చు. ప్రతిసారి శ్రీజ మీద పడిపోవడం, మొత్తం బరువేసేసి అలా పడిపోవడం, ఓకే పడింది, అట్లీస్ట్ బాల్ లాక్కోవడానికి ఏమైనా ట్రై చేసిందా? నాకైతే అస్సలు అన్ఫేర్ అనిపించింది. నాకు అసలు నచ్చలేదు తన గేమ్ స్ట్రాటజీయే. అరే ఈమె కూడా ఒక పర్సన్, ఒక్కసారి అంటే ఓకే, ప్రతి ఒక్కసారి శ్రీజ క్యాచ్ పట్టడం, రీతు వెళ్ళి పైన పడిపోవడం, లాక్ చేసేయడం కంప్లీట్ గా, బాల్ తీసుకునే ట్రై అయితే చేయట్లేదు తను, మొత్తం అలా పైన పడిపోయి అలా చేయడం నాకైతే అసలు నచ్చలేదు. టూ టైమ్స్ త్రీ టైమ్స్ చూసింది శ్రీజ, దాని తర్వాత నుంచి ఫ్లోరాకి సపోర్ట్ చేసింది. ఈ పిల్ల ఎలాగో పైకి లేవట్లేదు, అట్లీస్ట్ ఫ్లోరానైనా తనకి పోటీలాగా ఒక పంపిద్దామని చెప్పేసి అట్లీస్ట్ తనైనా ఆడింది తన గేమ్ అని నాకైతే అది చాలా బాగా అనిపించింది. శ్రీజకి ఉన్న గ్రాఫ్ ఈ రోజు ఎపిసోడ్తో కొంచెం పైకి లేచిందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఫ్లోరా గారు అట్ the same time తను చాలా బాగా ఆడారు. ఆ బాల్ తీసుకొని బయటికి వెళ్ళే అంత ఫాస్ట్ గేమ్ ఆడలేదు. శ్రీజ హెల్ప్ చేస్తే తను ఆడారు. అది పక్కన పెడితే ఉన్న బాల్స్ ఆ కేజ్లో వేయడం, తను త్రో చేయడం నాకు బాగా డెడ్ అంటే బాగా గురి చూసి వేసినట్టు అనిపిస్తుంది. చాలా బాగా ఆడారు. ఈ ముగ్గురులో పోలిస్తే నాకు ఫస్ట్ ప్లేస్ వచ్చేసి శ్రీజ, సెకండ్ ప్లేస్ ఫ్లోరా అంతే. రీతు కంప్లీట్ గా డౌన్ అయిపోయిందని నాకు అనిపిస్తుంది. తను ఆడిన విధానం అలా కాకుండా ఇంకా చాలా ఉన్నాయి రూట్స్ ఆడడానికి, కొంచెం డైవర్ట్ చేసి తీసుకోవడం లేకపోతే లాక్కోవడం అలా చేయొచ్చు. అంతేగాని మీద పడిపోయి ఎంత టైం వేస్ట్, గేమ్ వేస్ట్. పాపం ఆ పిల్లకి ఊపిరి కూడా ఆడలేదు శ్రీజకి. ప్రతిసారి అలా చేయడం నాకైతే నచ్చలేదు. అండ్ వన్ మోర్ థింగ్, ఆడి ఓడిపోయిన తర్వాత స్పోర్టివ్గా తీసుకొని గమ్ముకుండాలి కానీ రాని ఏడుపు ఏడ్చి ఏడ్చి ఎక్కెక్కి ఏడ్చి ఏడ్చి హా అని చెప్పేసి అది అసలు అసలు ఆ ఏడుపు అస్సలు నచ్చట్లేదు నాకు. ఒక్కసారి రెండు సార్లు కాదు, లాస్ట్ వీక్ నుంచి మా మహాతల్లి ఏడుస్తూనే ఉంది. అది చూడలేక చచ్చిపోతున్నాం. నేను నేను నేనైతే అస్సలు నాకు అసలు నచ్చడమే లేదు. ఓదార్చాలి ఆమెని, దగ్గరికి తీసుకుని చిన్నపిల్లలు ఎక్కెక్కి ఏడ్చినట్టు ఉంది. అసలు ఆ వీడియో, అసలు ఆ స్క్రీన్ మీద ఆమె ఏడుస్తుంటే నాకైతే అమ్మ మహాతల్లి పర్ఫార్మెన్స్ ఆపమ్మ, నీకు దండం పెడతాను అన్నట్టు చేయాలనిపిస్తుంది. ఆ రీతు వీళ్ళిద్దరికిద్దరు సరిపోతారు. ముందు రోజంతా ప్రియా కూర్చొని ఏడ్చింది, అన్ఫేర్ రా, నేను వెళ్ళను రా, నాకు వద్దురా, నాకు మెసేజ్ వద్దురా అని చెప్పేసి. వద్దన్నప్పుడు నెక్స్ట్ డే ఎందుకు వెళ్ళావు? వెళ్ళిన దానివి నాకొద్దు బిగ్ బాస్, నేను సరిగ్గా ఆడలేదు, నేను బజర్ ప్రెస్ చేసిన ముందు సంజన ప్రెస్ చేశారంట, నా రిక్వెస్ట్ చేస్తున్నాను సంజనాని పంపించాడని చెప్పొచ్చు కదా. అంత ఏడ్చి రాద్ధాంతం చేసిన తర్వాత ఇదంతా యూజ్లెస్వి వాళ్ళు చేయడం నాకు నాకైతే వీళ్ళిద్దరూ ఈ రోజు డబుల్ ఎలిమినేషన్, ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ పెట్టి వీళ్ళిద్దరిని పంపించేస్తే బెటర్. ఇంకో వన్ మోర్ అప్డేట్ ఏంటంటే నెక్స్ట్ వీక్ వెనస్డే మనకి అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య కూడా రా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. Amardeep ex Bigg Boss contestant తను వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇలాగా ఎక్స్ కంటెస్టెంట్స్ మన బిగ్ బాస్ వాళ్ళు కూడా వచ్చే ఛాన్సెస్ ఈ సీజన్లో అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. కానీ చూద్దాం ఇది సీజన్ ఎలా మారబోతుందో. యాజ్ ఆఫ్ now మనకి వీళ్ళంతా అలవాటు అయిపోయారు కాబట్టి ఇప్పుడు దాకా ఒక జర్నీ ఒకలాగుంది. రేపటి నుంచి గ్రాఫ్ పెరుగుతుందా, కంటెస్టెంట్స్ తగ్గుతుందా, ఎవరు ఎలిమినేట్ అవుతారు ఏంటి అన్నది మనకి ఇంకా రాను రాను ఎపిసోడ్స్ లో తెలుస్తుంది. ఈ రోజు జరిగిన టాస్క్ లో మన ఫ్లోరా గారు విన్ అయ్యారు కాబట్టి తనకి ఇమ్యూనిటీ వచ్చింది. నామినేషన్స్ నుంచి తను డైరెక్ట్ గా సేవ్ అయిపోయింది అనమాట. అండ్ తను చాలా చాలా బాగా ఆడారు. She deserve that actual గా. ఈ రోజు ఎపిసోడ్ అంతా చాలా బాగా జరిగింది. ఇందులో నాకు నచ్చని స్క్రీన్ స్పేస్ ఎక్కువ ఇస్తున్నారు బిగ్ బాస్, అది కొంచెం తక్కువ చేస్తే బాగుంటది. మా అలాంటి ఆడియన్స్ చూడలేక చచ్చిపోతున్నారు, ఆ రీతు ఏడుపు చూడలేక చచ్చిపోతున్నా, ఆ పర్ఫార్మెన్స్ ప్రియా పర్ఫార్మెన్స్ నాకు అస్సలు నచ్చట్లేదు. స్కోప్ లేదు అక్కడ, స్కోప్ తీసుకుంది అంటారు కదా, అలా ఉంది, నాకు అసలు నచ్చట్లేదు. తర్వాత హరీష్ గారు కూడా కొంచెం, హరీష్ గారు ఓసిడి అనుకుంటా, అది కొంచెం తగ్గించుకుంటే బాగుంటది. ఒక చిన్న బాటిల్ కోసం ఆయన అంత రచ్చ రచ్చ చేయడము, దాని తర్వాత ఆయన నిజంగానే మొహం మార్చుకునే వంట చేస్తున్నారు. ఎప్పుడైతే తను తనుజ మీద పాయింట్స్ పెట్టారో ఆ పాయింట్స్ ఇప్పుడు ఆయనే కాంట్రడిక్ట్ చేసుకున్నట్టు ఆయనకు అనిపించట్లేదో మరేమో, అది ఆయన కొంచెం సరి చేసుకుంటే బాగుంటుంది. ఫ్లోరా గారిని హెల్ప్ చేసి శ్రీజ మంచి పని చేసిందని నేను అనుకుంటున్నా. ఈ రీతు ప్రియా కొంచెం ఎగెస్ట్రాలు తగ్గిస్తే బాగుంటుందని నా ఒపీనియన్. ఈ టాస్క్ జరిగేటప్పుడు మన ఇమాన్యువల్ ని కొంచెం కామెంటరీ ఇవ్వండి కామెడీగా అన్నట్టు చెప్పండి. నాకైతే సూపర్ అనిపించింది ఇమాన్యువల్ కామెడీ కామెంటరీ కామెంటరీయే కామెడీగా చాలా బాగా చేశారు. అండ్ మధ్యలో ఇంకొక వాయిస్ తీసి ఆ రండే చూడండి అని మాట్లాడాడు, అది నాకు చాలా బాగా అనిపించింది. చాలా చాలా బాగా అసలు టాలెంటెడ్ మన ఇమాన్యువల్. దాని తర్వాత మన దేవుడు ఓదారుస్తున్నాడు అని కలేజాలో దేవుడు ఉన్నాడు కదా, అలాగా మనకి బిగ్ బాస్ లో ఒక దేవుడు ఉన్నాడు మన పవన్ కళ్యాణ్. ఎవరు ఏడిచినా ఏ కమ్ I will ఓదార్చ అని వచ్చి పట్టుకొని ఓదారుస్తా ఉంటాడు అనమాట. ఆయన లోకమే వేరు, టాస్క్లే ఆడట్లేదు ఆయన అయితే. ఎవరెవరు ఏడుస్తున్నారో ఎవరి దగ్గరికి వెళ్దాం, ఏ తనుజ కమాన్ అని చెప్పేసి ఓదార్చడం. దాని తర్వాత ఎప్పుడు రీతువే, రీతు ఉండాల్సిందే. దా ఈ మధ్య ఈ రోజు ఎపిసోడ్లో అయితే మొత్తం ప్రియానే. ఆమె ఎక్కడికి వెళ్ళి ఏడుస్తున్నా వచ్చి తల పెట్టేసి అరే రారా ఇటు రారా అని చెప్పేసి ఓదారుస్తున్నా. అంత ఓదార్చాల్సిన అవసరం లేదని నా ఒపీనియన్. సరే ఓకే చూద్దాం, స్క్రీన్ స్పేస్ కోసం వీళ్ళందరూ ఇలా చేస్తున్నారో లేకపోతే ఏంటో కంటెంటో మరేంటో ఏం అర్థం కాలేదు. ఇదంతా చేస్తే గ్రాఫ్ పెరగదు, లోపలికి పోతుంది, ఇంకా కిందకి పడిపోద్ది. అందుకని ఇలాంటివి తగ్గిస్తే బెటర్. పవన్ కళ్యాణ్ మీద కొంచెం హోప్స్ ఉన్నాయి, అవి కొంచెం ఆయన అది ప్రిజర్వ్ చేసుకుంటే బెటర్ అని నేను అనుకుంటున్నా. సో అంతే గైస్, ఈరోజు ఎపిసోడ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది Ritu game and Sreeja game, Flora game అన్నది నాకు కామెంట్ చేయండి. అండ్ ప్రతిసారి రీతు <laughs> అని ఏడవడం మీకు ఎలా అనిపిస్తుందో అది కూడా కామెంట్ చేయండి. ప్రియా ఓవర్ యాక్షన్ మీకు ఎలా అనిపిస్తుందో అది కూడా నాకు కామెంట్ చేయండి. సో రేపటి ఎపిసోడ్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది రేపు చూద్దాము. So please do like, share and subscribe to Salveen Vlogs. Bye.